అందరిని ఇటు చూపించు, మళ్ళీ మా దగ్గరకు తెస్తా. భోజనాలు సూపర్. ఇటు తీసుకుంటా, మళ్ళీ ఈ లైన్ కూడా చూపించి, ఆ బయట కూడా చూపించు. చిన్నగా చూపించు, ఇంకా చూపించు కెమెరా. చిన్నగా చూపించుకుంటా. బయటకు కూడా వెళ్దాం.
వెళ్తా. తీసి.
నాకు కూడా కొంచెం భోజనం కొద్దిగా.
అమ్మా, ప్రశాంతంగా చిన్నగా కంగారు పడొద్దని మీకు తెలియజేస్తా ఉన్నా. అమ్మా, మమ్మల్ని తీసివా? కట్ చేసివా?
కట్ చేయి.
వీళ్ళని కూడా చూపి.
తీసా.
సాంబార్ ఇప్పుడే వద్దులేమ్మా.
కట్ చేసా.
కట్ చేయి, చూపి. ఈరోజు క్రీస్తు సంఘమును ప్రారంభించి, సంఘం పేరు ప్రారంభించి మూడో సంవత్సరంలో అడుగుపెట్టాం. ఆ సందర్భంగా ప్రార్థన కూడిక జరిగింది. అలాగే మందిరంలో భోజనాల కార్యక్రమం జరిగింది. భోజనం super, curry super, sweet super, white rice super. ప్రజలందరూ కూడా మంచోళ్ళు, చెప్పడంలో అందరూ వచ్చారు, వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు. అన్నీ బాగా జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.